చేయడం జరిగింది మన గౌరవ మంత్రివర్యులు. దాన్ని ఇక్కడ ఈరోజు స్టార్ట్ చేయడం జరుగుతోంది. మరి ఇక్కడ యాక్సిడెంట్స్ అయితే అటు మెదక్ కానీ అటు కౌడిపల్లికి వెళ్ళేదాకా కానీ అంబులెన్స్ సౌకర్యం లేకపోవడం వల్ల చాలా మంది కూడా మరి యాక్సిడెంట్ గురైనటువంటి వాళ్ళు దూర ప్రాంతాలకు వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకునేటువంటి పరిస్థితి వస్తుంది. అందుకనే అందుబాటులో అంబులెన్స్ ఉన్నట్టయితే తొందరగా ఫస్ట్ ఎయిడ్ ఇక్కడ చేసినా కూడా మరి నియర్ బై హాస్పిటల్కి వెళ్ళడానికి అవకాశం ఉంటుందన్న ఆలోచనతో గతంలో మంత్రి గారిని మరి సమావేశంలో అడిగినప్పుడు వారు సహృదయంతో రెండు అంబులెన్స్ని ఇక్కడ కొల్చారానికి అటు మాసాయిపేట ఎల్దుర్తి కూడా శాంక్షన్ చేయడం జరిగింది. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు దాన్ని ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా హాస్పిటల్కి సంబంధించి మరి ఇక్కడ చూడడం జరిగింది. కొన్ని చిన్న చిన్న అవసరాలని హాస్పిటల్ పూర్తిగా ఫుల్ ప్లెజ్లోకి ఉప ఉపయోగించడానికి అవన్నీ కూడా రాసి ఇవ్వమని చెప్తా ఉన్నాం. అదేవిధంగా స్టాఫ్ కూడా కొంత తక్కువ ఉందని చెప్తా ఉన్నారు. లేబర్ రూమ్ మనం యూజ్ చేయట్లేదు ఇక్కడ, కాబట్టి లేబర్ రూమ్ కూడా యూజ్ చేసి డెలివరీ చేసే విధంగా ప్రయత్నం చేయాలని, దానికి సంబంధించినటువంటి సౌకర్యాలు ఏవైతే అవసరం ఉన్నాయో మీరు రాసి ఇవ్వండి అని చెప్పి తీసుకెళ్ళి వాటిని కూడా శాంక్షన్ చేయడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఏది ఏమైనా ప్రజలకు వైద్యం అందుబాటులోకి తీసుకురావాలన్నదే ప్రధానమైనటువంటి లక్ష్యం. మరి ఆ విధంగా మరి హాస్పిటల్ అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేయడం జరుగుతుంది. ఈ మండలంలో కూడా చాలా చాలా యాక్సిడెంట్ అయింది.
ఎవరు అందుకే అడుగుతున్నా ఎవరు.
శ్రీనివాస్ రెడ్డి
నేను నాకు
హాస్పిటల్ మంచిగా ఉందా ఇప్పుడు? డెలివరీస్ అయితే కదా, డెలివరీస్ లేవా?
ఫోన్ ఫోన్ చేస్తే
నీళ్ళు ఉన్నాయి, ఎన్ని క్రీములు నీళ్ళు ఉంటాయి కదా, సాయి రెడ్డి సాయి రెడ్డి
ఏమారే
వేమారెడ్డి వెళ్ళిపోయింది కదా,
ఏమన్నా మెదక్ పోయింది, ఏమన్నా
కొట్టాలా?
చెప్తా.
ఇక్కడ నెంబరు స్టాఫ్ ఎవరైనా ఉన్నారా? సంతను కూడా.